నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రం విష జ్వరాలతో వణుకుతోంది. మరీ ముఖ్యంగా రాజధాని హైదరాబాద్ చుట్టుపక్కలే వైరల్ ఫీవర్స్ భారీ సంఖ్యలో నమోదవుతున్నాయి. గన్యా, మలేరియా జ్వరాలు పట్టిపీడిస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల ఓపీలన్నీ కిటకిటలాడుతున్నాయి. కొంతమందిలో అయితే జ్వరాల తీవ్రత కలవరపెడుతోంది. లక్షణాలు అంతుపట్టని రీతిలో ఉండటం ఆందోళన కలిగిస్తోంది. మరి ఏటా వర్షాకాలం సీజన్ వచ్చేసరికి ఎందుకీ జ్వరాల ముట్టడి? ఈ విషయంలో వైద్య వసతులతో పాటు విధానపరంగా సరిచేసుకోవాల్సిన అంశాలేంటి? మరి ముఖ్యంగా చిన్నపిల్లల ఆరోగ్య సంరక్షణ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ రాజేష్ ఉక్కల గారు, general physician, chief consultant internal medicine, doctor K Mahishma గారు, చిన్నపిల్లల వైద్య నిపుణురాలు. రైట్, రాజేష్ గారు, రాష్ట్ర వ్యాప్తంగా జ్వరాల తీవ్రత కలవరపెడుతోంది. రాజధాని హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో అయితే వీటి తాకిడి మరీ ఎక్కువగా ఉంది. అయితే విష జ్వరాలు ఎందుకని కలవరపెడుతున్నాయి రాజేష్ గారు?
సో మీరు అన్నట్టు వాస్తవానికి విషజ్వరాలు చాలా ఎక్కువగా చూస్తున్నాం క్లినికల్ ప్రాక్టీస్లో. Almost daily ninety percent of the out patient basis మొత్తం ఫీవర్స్ మీదే మేము పేషెంట్స్ని చూడడం జరుగుతుంది. వాటిలో కూడా కాస్త తీవ్ర రూపం దాల్చినవే ఎక్కువగా చూస్తున్నాము. హై గ్రేడ్ ఫీవర్ అంటే ఇది వరకు లేనంత అమౌంట్ ఆఫ్ టెంపరేచర్ గమనిస్తున్నాము. ప్రస్తుతానికి మనం గమనిస్తుంటే ఆల్మోస్ట్ వన్ నాట్ త్రీ నుంచి one nought four, one nought five అనేది సాధారణంగా వింటున్నాను. ఫస్ట్ త్రీ డేస్లో ఇంటెన్సిటీ చాలా ఎక్కువ ఉండడం వల్ల ప్రజల్లో కాస్త భయం అనేది ఏర్పడుతుంది, ఎందుకు ఇంత ఇంటెన్స్ ఫీవర్స్ వస్తున్నాయని. సో బేసిక్ దీన్ని గమనించుకుంటే ఓవరాల్గా మన మనందరిలో కూడా సిన్స్ కోవిడ్ నుంచి రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోతూ ఉందండి. వైరస్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఇవనే కాదు, స్వైన్ ఫ్లూ తీసుకోండి, కోవిడ్ తీసుకోండి, వివిధ రకాల ఎంపాక్స్ వైరస్, సో చాలా వైరస్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి. సో ఆ తరుణంలో ఈ మధ్యకాలంలో ఈ వైరస్ ప్రభావం ఎక్కువ ఉండి ఫీవర్స్ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. దాంట్లో కూడా తీవ్రతే కాకుండా డ్యూరేషన్ ఆఫ్ ఫీవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో నార్మల్గా స్టాటిస్టికల్ డేటా ప్రకారం చూసుకుంటే ఈ డెంగీ జ్వరం అనేది అపో సపోజ్ ఒక వంద మందిలో వస్తే ఎనభై శాతం మందికి అసలు క్లినికల్ ప్రజెంటేషనే ఉండదు. ఖాళీ ఇరవై శాతం మందికే ఎక్కువ శాతం ఫీవర్ ప్రజెంటేషన్, హాస్పిటల్కి అటెండెన్స్, కాంప్లికేషన్స్ ఇలాంటివి జరుగుతాయి. సో ఇప్పుడు గమనించుకుంటే ఆ శాతం కాస్త పెరిగినట్టు అనిపిస్తుంది. దీన్ని ప్రాపర్గా అనలిటికల్గా డేటా తీస్తే తప్ప కరెక్ట్గా తెలియదు. కానీ ఇప్పుడున్న ప్రస్తుతం అటెండెన్స్ ఆఫ్ పేషెంట్స్ బట్టి చూస్తే తీవ్ర రూపం దాల్చి ఎక్కువ శాతం పేషెంట్స్ని హాస్పిటల్కి వచ్చే విధంగా ఇవి విషజ్వరాలుగా ప్రజెంట్ అవుతున్నాయి. దీనికి మూల కారణం నేను అనుకునేది ఏంటంటే, ఒకటి బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోవడం, రెండు మ్యూటేషన్స్కి గురవుతున్న వైరస్ వల్ల ఈ ఇంటెన్సిటీ పెరిగి ఎక్కువ శాతం పేషెంట్స్ని అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్లో చూడాల్సిన పరిస్థితులు, అవసరమైన పరిస్థితుల్లో అడ్మిషన్స్ కూడా ఎక్కువగా జరగడం అనేది జరుగుతూ ఉన్నది.
అయితే రాజేష్ గారు, మరీ ముఖ్యంగా రాజధాని హైదరాబాద్ అలాగే శివారు ప్రాంతాల్లో వీటి తాకిడి ఏ విధంగా ఉంది?
సో ఓవరాల్గా గమనించుకుంటే ఎస్, ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతున్నారు. మా హాస్పిటల్లో ప్రస్తుతము బెడ్స్ లేవని కూడా పరిస్థితి వచ్చింది. Hospital number of beds occupancy పెరిగిపోయింది. Patient requirement of medical admissions పెరుగుతున్నాయి. వాళ్ళకి పర్టికులర్గా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్లేట్లెట్ కణాలు లోపించడం ఎక్కువగా జరుగుతుంది. Chikungunya presentation with significant joint pains, body pains, చేతకాకపోవడం ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాము. సో ఇంట్లో మేనేజ్ చేసుకునే పరిస్థితులు లేకుండా హాస్పిటల్కి వచ్చి మా సహాయం ద్వారా వాళ్ళ రికవరీ ప్రాసెస్ అనేది జరిగే పరిస్థితులు ఏర్పడుతుంది. పోయిన సంవత్సరం గమనించుకుంటే ఈ సంవత్సరం ఈ తీవ్రత ఎక్కువగా గమనిస్తూ ఉన్నాం.
ఓకే సార్. మహిష్మా గారు, మరీ ముఖ్యంగా కొన్ని వైరల్ ఫీవర్స్లో అయితే లక్షణాలు కూడా అంతుపట్టం లేదని అంటున్నారు. అయితే జ్వరాలు ప్రతి సీజన్లో ఉండేవే అయినా ఈసారి ఎందుకని ఇంతగా సవాల్ విసురుతున్నాయంటారు?
ఆ, ప్రతిసారి కంటే ఈసారి ఎక్కువ ఉంది అని చెప్పలేం కానీ పోయిన సంవత్సరం కంటే ఈసారి ఎక్కువ ఉంది. మనకి ప్రతిసారి వర్షాకాలం అప్పుడు ఎక్కువ జ్వరాలు రావడం, ఎక్కువ ఓపీలు పెరగడం అనేది అన్ఫార్చునేట్గా చాలా సాధారణం అయిపోయింది. కాకపోతే ఈసారి పోయినసారి కంటే ఈసారి కొంచెం ఎక్కువగా ఉంది. దానికి రకరకాల కారణాలండి. ఎందుకంటే ఒకేసారి వర్షాలు పడట్లేదు, కొన్ని రోజులు పడ్డాయి, ఒక రెండు వారాలు ఆగాయి, మళ్ళీ వర్షాలు పడ్డాయి. సో అప్పటి నుండి ఉన్న జలుబు, దగ్గు అది కాస్త మళ్ళీ ఎక్కువగా వర అంటే నీరు శాతం ఎక్కువ నిండిపోవడం, ఒకే చోట ప్రాంతాల్లో నీరు ఎక్కువ ఉండిపోవడం, దానివల్ల కలుషితం అవడం, దాంతోపాటు వైరల్ ఇది దీనివల్ల ఏమైందంటే వైరల్ జ్వరాలతో పాటు మనకి టైఫాయిడ్, మలేరియా లాంటి జ్వరాలు కూడా వచ్చాయి. సో మామూలుగా వచ్చే వైరల్ జ్వరాలు, చికెన్ గున్యా, డెంగ్యూతో పాటు ఇవి కూడా యాడ్ అవడం వల్ల కొంచెం ఎక్కువగా అందరూ ప్రభావితం అవుతున్నారు. చాలాసార్లు ఈసారి ఏమైందంటే అసలు కుటుంబం మొత్తానికి ఒకేసారి జ్వరాలు రావడం స్టార్ట్ అయింది. దానివల్ల ఏంటంటే ఎవరు చేసుకోలేకపోతున్నారు, అందరూ ఆసుపత్రులకు రావాల్సి వస్తుంది, అందుకని ఎక్కువగా అనిపిస్తుంది. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఎందుకు అంతుబట్టలేకపోతున్నాయి అంటే ఎక్కువ శాతం ఎక్కువ టైం పడుతోంది, చాలా సమయం పడుతోంది తగ్గడానికి. అదొకటి ఏంటంటే అదొకటి కొంచెం జనం కూడా తట్టుకోలేకపోతున్నారు, ఏంటి ఇంత సమయం పడుతోంది నేను రికవర్ అవడానికన్నా ఎక్కువ భయం పట్టుకుంది. అది దానికి కారణం ఇందాక సార్ చెప్పినట్టు రకరకాల కారణాలండి. ఇప్పుడు వస్తున్న జ్వరాలు ఏంటంటే ముందులాగా మూడు నాలుగు రోజులు జ్వరం ఉండింది, తర్వాత తగ్గిపోయింది అనే శాతం కొంచెం తక్కువైంది. ఈ మధ్య జ్వరాలు వస్తుంటే ఒక ఐదారు రోజులు మరీ ఎక్కువ జ్వరం రావడం, అసలు జ్వరమే వదలలేదు ఒక ఐదు రోజులు నాకు అనేది కామన్గా చాలా తరచుగా చెప్తున్నారు ఈ మధ్య. అదొకటి. రెండోది ఏంటంటే కొంచెం జ్వరం తగ్గిపోయినా కూడా దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అంటాం, దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. అంటే అస్సలు చేత కాకపోవడం, ఇదివరకు చేసే పనులు ఇప్పుడు చేయలేకపోవడం, లేకపోతే బాగా తలనొప్పి, నీరసంగా ఉందని చెప్పడం, దాని నుండి ఇప్పుడు చికెన్ గున్యా, డెంగ్యూ వల్ల వచ్చేది జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అని ఎక్కువ ఉండడం, దాని నుండి రికవర్ అవడానికి ఆల్మోస్ట్ ఇరవై రోజులు ముప్పై రోజులు పడుతుంది. అలాంటివి చాలా తరచుగా చూస్తున్నాం. ఎక్కువగా కొంచెం వయసు పై పైబడిన వాళ్ళు, లేకపోతే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నలభై యాభై సంవత్సరాల్లో ఉండే వాళ్ళకి ఇది ఎక్కువ కనిపిస్తోంది. సో ఇది ఎక్కువ రోజులు పట్టేటప్పటికి ప్లస్ కుటుంబంలో చాలామంది ఒకేసారి ఎఫెక్ట్ అవడం వల్ల కొంచెం అంతుపట్టకుండా అయిపోతుంది, ఇలాంటి జ్వరాలు వచ్చేస్తున్నాయి అనేది కొంచెం భయం పట్టుకుంది జనాల్లో. కానీ ఎప్పుడూ ఉండే జ్వరాలే వస్తున్నాయి, కాకపోతే ఈసారి ఎక్కువ టైం పడుతోంది రికవర్ అవ్వడానికి. దాని గురించి కొంచెం భయపడడం మానేసి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మన ఇంట్లో పారిశుద్ధ్యంతో పాటు కొంచెం ప్రభుత్వం కూడా రోడ్ల మీద వాటి మీద పారిశుద్ధ్యం మీద దోమల నివారణ మీద కొంచెం చర్యలు తీసుకుంటే ఇంత ఎక్కువ లోడ్ ఉండదనేది నా అభిప్రాయం.
ఓకే మ్యామ్. రాజేష్ గారు, హైదరాబాద్తో పాటు చూసుకుంటే సూర్యాపేట, రంగారెడ్డి, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో ఈ డెంగీ కేసులు అనేవి ఎక్కువగా నమోదయ్యాయి. ఈ డెంగీ, గన్యా కేసులకు ఉన్న ప్రధాన కారణాలేంటి, ప్రధాన లక్షణాలేంటి?
సో వాస్తవానికి మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇది ఫ్లూ సీజన్ అండి. ఎక్కువ శాతము ఈ ఫ్లూ రిలేటెడ్ కేసెస్ ఎక్కువగా చూస్తుంటాం. దాంతోపాటు dengue and chikungunya cases ఎక్కువ నమోదు నమోదవుతున్నాయి. వర్షాల తాకిడి వల్ల మస్కిటో బెడద అనేది పెరుగుతూ వచ్చింది. స్టాటిస్టికల్ డేటా ప్రకారం చూసుకుంటే ఈ మెటబాలిక్ డిజార్డర్స్ ఏదైతే డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఈ రోగ నిరోధక శక్తి లేకపోవడం, ఉబకాయం ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పాపులేషన్లో విపరీతమైన రేట్తో సివియారిటీ అంటే ప్రపంచవ్యాప్తంగా గమనించుకుంటే మన కంట్రీలో highest amount of diabetic population ఉంది. సో డయాబెటీస్ అనగానే మన బాడీలో ఉన్న రోగనిరోధక శక్తి తగ్గిపోయినట్టే. అలాగే చాలామందిలో కూడా విటమిన్ లోపాలు, పోషకాహారాల లోపాలు గమనిస్తూనే ఉన్నాం. సో మస్కిటో బెడద పెరగడం, మనిషిలో ఇమ్యూనిటీ తగ్గిపోవడం, ఎక్స్పోజర్ టు ఇన్ఫెక్షన్ పెరగడం, వైరస్ మ్యుటేషన్స్ జరగడం, ఇలాంటివన్నీ కారణాలతో పాటు వర్షాలు ఎక్కువగా పడడం వల్ల, నీళ్లు నిలువ ఉండడం వల్ల, మస్కిటో బెడద పెరగడం వల్ల మనకి కేస్ సివియారిటీ, కేస్ ఇంటెన్సిటీ పెరుగుతూ వస్తుంది. దానికి తోడు కొంత నేను క్లినికల్ ప్రాక్టీస్లో అనుభవించింది ఏంటంటే పేషెంట్స్ మా దగ్గరికి రాకముందే పేషెంట్స్ మందులు వాడడం మొదలు పెడుతున్నారు. ఈ మందుల్లో అవసరం కాని మందులు కూడా వాడడం నేను గమనించాను. దానివల్ల కూడా కొన్ని అనర్థాలు జరుగుతున్నాయి. పర్టికులర్గా లివర్కి, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు రావడం, ప్లేట్లెట్ కణాలు పడిపోవడం, ఇవన్నీ కూడా అనవసరమైన మందులు వాడిన దానివల్ల పేషెంట్ సఫర్ అవుతూ హాస్పిటలైజేషన్ బారిన పడాల్సిన అవసరం వస్తుంది. వాళ్ళ రికవరీ రేట్స్ కూడా లేటుగా జరగడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇమ్యునైజేషన్ స్కెడ్యూల్ ప్రకారం యాక్చువల్లీ ఫ్లూ వ్యాక్సిన్ అనేది అందరూ తీసుకోవాలి. ఫ్లూ వ్యాక్సిన్ ఎంతమంది తీసుకుంటున్నారనేది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవేర్నెస్ తక్కువ ఉంది, దాని ఇంటేక్ తక్కువ ఉంది. దాన్ని కానీ పెంచుకుంటే రోగనిరోధక శక్తే కాకుండా ఇట్లాంటి జ్వరాలు, విష జ్వరాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఓకే సార్. మహిష్మా గారు, వర్షాకాలంలో చిన్నపిల్లల విషయంలో ముఖ్యంగా జ్వరం, జలుబు వంటివి సాధారణంగా వచ్చే సమస్యలు. అయితే వాటికి ఈ ప్రస్తుత సీజనల్ వైరల్ ఫీవర్లకు మధ్య తేడా ఏంటి? తల్లిదండ్రులు ముఖ్యంగా ఏం గమనించుకోవాలంటారు?
కొంచెం వర్షం సీజన్ స్టార్ట్ అవ్వగానే కొంచెం వాతావరణం మారడానికే మనకు వచ్చినట్టే పిల్లలకి కూడా కొంచెం జలుబు, దగ్గు, మైల్డ్గా జ్వరం రావడం అనేది తరచూ జరుగుతూ ఉంటుందండి. కాకపోతే ఎప్పుడు వార్నింగ్ సైన్స్ అనేది అంటాం, ఎప్పుడు మీరు ఆసుపత్రికి వెళ్ళాలి, ముఖ్యంగా చేయకూడదు, ఇందాక సార్ కూడా చెప్తున్నట్టు ముఖ్యంగా చేయకూడదు ఒక కాస్త జ్వరం రాగానే మీకు తెలిసిన దగ్గరలో ఉన్న మందుల దుకాణం దగ్గరికి వెళ్ళి మా వాడికి కొంచెం ఏమైనా మందులు ఇవ్వండి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు యాంటీబయాటిక్ ఇస్తున్నారు. అసలు అనవసరం అది, యాంటీబయాటిక్ అనవసరమైన మందులు అది. దాన్ని వాడడం వల్ల ఏమవుతుందంటే అది తరచూ వాడడం వల్ల మళ్ళీ మన ఒంటికి అది యాంటీబయాటిక్ పనిచేయదు మీ పిల్లాడికి. ఆ చిన్న వయసులోనే అప్పుడు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటాం. ఆ మందు మళ్ళీ పని చేయకపోతే ఇంకా రాను రాను వాడు పెద్ద అయ్యాక తర్వాత ఏమైనా ఉపయోగపడాల్సిన అవసరమైనప్పుడు వాడాల్సిన మందులు మళ్ళీ ఉండవు, ఇంకా తక్కువ అయిపోతాయి. సో అందుకని మీరు దగ్గరలో ఉన్న మందుల షాప్కి వెళ్ళి నాకు ఏదో ఒక మందు ఇవ్వని యాంటీబయాటిక్ తెచ్చి రెండో రోజు జ్వరంకి వేసేయడం అనేది అస్సలు జరగ చేయకూడదు. అది మాత్రం మరీ మరీ ముఖ్యంగా గమనించాలి ప్రజలు కూడా. దాన్ని మాత్రం అలాంటి ప్రాక్టీసెస్ ఇప్పటి నుండే మానేస్తా రావాలి. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఎక్కువ రోజులు జ్వరం ఉంది అసలు తగ్గట్లేదు అనే దానికి ఒక కారణం ఇది కూడా ఉంది. మనం ఇష్టం వచ్చినట్టు యాంటీబయాటిక్ అవసరం లేని వాటికి కూడా వాడేయడం, డాక్టర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకొని మనంతకు మనమే వాడేయడం, అది కూడా పూర్తిగా వాడడం. మళ్ళీ రెండు రోజులు వాడతాం, మూడో రోజు బాబుకి పాపకి జ్వరం తగ్గిపోయిందంటే అది అక్కడితో వదిలేస్తాం. సో అలా చేయడం వల్ల నెక్స్ట్ టైం జ్వరం వచ్చినప్పుడు ఎక్కువ రోజులు పడుతుంది తగ్గడానికి కూడా. దానికి ఇది కూడా ఒక కారణం యాక్చువల్లీ. సో మీ దగ్గర ఉన్న మందుల షాప్కి వెళ్ళి తీసుకోకుండా వార్నింగ్ సైన్స్ అనేటివి ఉంటాయి. అంటే మామూలుగా జలుబు దగ్గు వస్తే ఒక రెండు మూడు రోజుల్లో దానంతకు అదే తగ్గిపోతుంది. ఎందుకంటే మనకంటూ మన రోగనిరోధక శక్తి ఉంటుంది మన శరీరంలో, అలాగే పిల్లలకి ఉంటుంది, దానంతకు అది తగ్గిపోవచ్చు. ఒకవేళ తగ్గట్లేదు, ఎక్కువ జ్వరం వస్తుంది, అసలు జ్వరం వదలట్లేదు, వన్ నాట్ వన్ ఫీవర్లు అట్లా కంటిన్యూస్గా వస్తుంది, పెద్దవాళ్ళు గురకలు పెడితే నిద్రపోతుంటే గురకలు పెడుతూ ఉంటారు, అలాంటి సౌండ్ రావడం, లేకపోతే పిల్లి కూతలు రావడం, ఆయాసం రావడం, ఇలాంటివి ఏమన్నా ఉంటే అప్పుడు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. దయచేసి యాంటీబయాటిక్ మీ అంతకు మీరే స్టార్ట్ చేయకూడదు, అస్సలు మొదలు పెట్టకూడదు. అదొకటి ముఖ్యమైన విషయం. రెండో విషయం ఏంటంటే జ్వరాలతో పాటు ఇప్పుడు కొంచెం అంటే వా వర్షాకాలం వల్ల మనకు ఆల్మోస్ట్ ప్రతి చోట ఫ్లడ్స్ లాగా అయిపోయి నీరు నిలిచిపోవడం వల్ల ఏంటంటే ఒక ముఖ్యమైనది ఏంటంటే చిన్నపిల్లలు డయేరియా ఎక్కువ వస్తూ ఉంటుంది. దాన్ని త దాన్ని కొంచెం అది ఎక్కువ డయేరియా వచ్చినప్పుడు బాగా ఎక్కువ నీళ్ళగా వెళ్ళడం అట్లా అయితే నీరు శాతం తగ్గిపోతుంది. చిన్నపిల్లలు చాలా తక్కువ ఉంటుంది, ఆల్రెడీ బరువు తక్కువ ఉంటారు కదా వాళ్ళు, సో నీరు శాతం తగ్గిపోతుంది. అప్పుడు ముందుగానే ఆసుపత్రికి తీసుకెళ్ళి వైద్యం చేయించుకోవాలి. కొంచెం అది నెగ్లెక్ట్ చేసామంటే, అశ్రద్ధ చేసామంటే తర్వాత సెలైన్ పెట్టడానికి ఒక్కొక్కసారి నరం కూడా దొరకపోవచ్చు, అంత సీరియస్ అవుతుంది. సో అదొకటి జాగ్రత్త పడాలి. రెండో విషయం, ఎప్పుడు ఈ సమయంలో అంటే ఇలా వర్షం కానీ చలికాలంలో ఉన్నప్పుడు కానీ మన దగ్గర దోమలు బెడద ఎక్కువ కాబట్టి పూర్తిగా కప్పేసి ఉండే బట్టలు వేయాలి. అంటే ప్యాంటు, షర్టు, షర్టు కూడా మొత్తం చేతులు మొత్తం కవర్ అయ్యేలాగా, మణికట్టు వరకు ఉండేలాగా బట్టలు వేసుకొని పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా నాలుగు నుండి ఆరు గంటలు, సాయంత్రం నాలుగు నుండి ఆరు గంటల లోపు దోమలు ఎక్కువ, డెంగ్యూ దోమలు ఉండడం లేకపోతే మలేరియా దోమలు ఉండడం ఎక్కువ ఆ టైంలోనే ఉంటుంది, లేకపోతే పొద్దున్న టైంలో ఉంటుంది. సో ఆ టైంలో బయటికి తీసుకెళ్ళినప్పుడు నీట్గా బట్టలు కవర్ చేసిన బట్టలు, కాళ్ళు చేతులు బాగా కప్పేసి ఉంచినవి, బూట్లు వేసుకుని కవర్ చేసిన బట్టలు తీసుకెళ్తే దోమలు ఎక్కువ కుట్టకుండా ఉంటాయి. అదొకటి జాగ్రత్త పడాలి. రెండో విషయం ఏంటంటే వర్షంలో తడిపించడం అట్లాంటివి జాగ్రత్త పడాలి రెండోది. మూడోది మనం తాగే నీరు, అంటే ఇప్పుడు కొత్త నీరు చేరుతుంటుంది కాబట్టి మనకే అది కొంచెం పట్టడం కష్టం అవుతుంది. సో అందుకని ఎప్పుడు నీరు ఎప్పుడు బాయిల్ చేసి, అంటే వేడి చేసి చల్లార్చి కుదిరితే మళ్ళీ దాన్ని వడకట్టి ఇచ్చే నీళ్ళు ఇవ్వడం మంచిది, ఎస్పెషల్లీ పిల్లలకి, ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి.
రైట్. రాజేష్ గారు, సాధారణంగా వచ్చే జలుబు జ్వరాలకి అలాగే ఆందోళన చెందాల్సిన పరిస్థితికి మధ్య లక్షణాలను ఎలా తెలుసుకోవాలంటారు? ఎలాంటి పరిస్థితుల్లో తప్పకుండా వైద్యుల్ని సంప్రదించాలంటారు?
So most of the viral జ్వరాలు సెల్ఫ్ రిజాల్వింగ్ ఉంటాయి. అంటే చిన్నపాటి paracetamol tablet, proper diet, proper rest, proper hydration తీసుకుంటే ఇవి తగ్గిపోతాయి సాధారణంగా anywhere between three to five days. అయితే ఇక్కడ కాస్త మనం గమనించుకోవాల్సింది ఏంటంటే అట్ రిస్క్ పాపులేషన్, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు, ఏదన్నా దీర్ఘకాల వ్యాధితో బాధపడేవాళ్ళు, క్యాన్సర్ బాధిన ఉన్నవాళ్ళు, క్యాన్సర్ కీమోథెరపీ తీసుకునేవాళ్ళు, రక్త కణాలకు సంబంధించిన వ్యాధి ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాంటివి జరిగినప్పుడు మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించడం అనేది ఇంపార్టెంట్. రెండోది, ఎవరికైతే జ్వరం తీవ్రత ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే మనం వాడుతున్న కన్వెన్షనల్ ట్యాబ్లెట్ పారాసెటమాల్ వల్ల తగ్గుముఖం పట్టట్లేదో, ఎవరికైతే అవయాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏర్పడుతున్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ కండిషన్ పెరగడం, లివర్ కండిషన్ పెరగడం, కిడ్నీ, అంటే మనిషికి తెలిసిపోతూ ఉంటుందండి, ఇదిగోండి నాకు కొత్తగా వస్తుంది ఇది, ఈ జ్వరం తగ్గట్లేదు, దీనివల్ల నాకు తీవ్ర ప్రభావం ఉంది అనేది గమనించినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా రిలెంట్లెస్ ఫీవర్ అంటే more than one naught three కంటిన్యూస్గా డిస్పైట్ మెడిసిన్ అలా కంటిన్యూస్గా మెయింటైన్ అవుతూ ఇంకేదన్నా ప్రజెంటేషన్ లైక్ ర్యాష్ లాగా రావడం, రక్త కణాలు లోపించినట్టు సూచనలు రావడం, రక్తం ఎక్కడైనా కనిపించడం, ఇలాంటివన్నీ జరగగానే ఫస్ట్ మనం డాక్టర్ని సంప్రదించిన తర్వాతే further evaluation and further requirement of course of action అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా ఈ ఎట్ రిస్క్ పాపులేషన్ ఎవరైతే చెప్పానో వీళ్ళు కంపల్సరీ కాస్త శ్రద్ధగా గమనిస్తే, ఎందుకంటే వీళ్ళల్లో తీవ్ర రూపం దాల్చడం విత్ ఇన్ అవర్స్ జరిగిపోతుందండి. వాళ్ళ requirement of simple hospital out patient నుంచి ఐసీయూ వరకు ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉండాలంటే కాస్త వాళ్ళు ఇది అన్నీ గమనించుకొని అవసరమైన పరిస్థితుల్లో వెళ్ళి డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం అయితే తప్పనిసరిగా గమనిస్తూనే ఉన్నాం.
రైట్. మహిష్మ గారు, మీరు వైద్య విధానాల మీద కూడా పరిశోధనాత్మక వ్యాసాలు రాస్తుంటారు. అయితే సీజన్ సీజన్కి కూడా ఎందుకని జ్వరాల ముట్టడి ఇంత తీవ్రంగా ఉంటుంది? వర్షాకాలం వస్తే ఈ జ్వరాలు అనారోగ్యాలు వస్తాయని తెలిసినా కూడా ఎందుకని ప్రజారోగ్యాన్ని కాపాడుకోలేకపోతున్నా ఉంటారు? ఈ విషయంలో వ్యవస్థాపకతంగా మీరు ఎలాంటి మార్పు తీసుకురావాలని సూచిస్తారు?
అంటే ఫ్లూ సీజన్ అనేది ప్రతి దేశంలోనూ ఉంటుందండి. అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో ఫ్లూ సీజన్ ఉంటుంది, మనకి అలాగే ఫ్లూ సీజన్ అనేది ఉంటుంది. ఇందాక అన్నట్టు టీకాలు వేసుకుంటే అది తగ్గుతుంది. మనకి వచ్చిన సమస్య ఏంటంటే మనకి వర్షాకాలంలో ఫ్లూ సీజన్తో పాటు దోమల బెడద అనేది ఎక్కువైపోతుంది. దోమల వల్ల మనకి చికెన్ గున్యా లేకపోతే డెంగ్యూ, మలేరియా ఈ మూడు మళ్ళీ ఎక్స్ట్రా మనకి వాళ్ళతో అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే ఈ మూడు మనకి ఎక్కువగా ఉంటున్నాయి, అంటే దోమల బెడద వల్లే. సో దోమలు నియ నియంత్రించుకోలేకపోతున్నాం కాబట్టి ఈ ఈ ఈ రోగాలు ఎక్కువగా చూస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మనం పారిశుద్ధ్యంలో అంతగా సరిగ్గా పాటించాం, మనము పాటించాం, ప్రభుత్వం కూడా అంత శ్రద్ధ తీసుకోవట్లేదు. రెండు వైపులా తప్పు ఉంది. సో రెండు వైపులా ఉండడం వల్ల దీనివల్ల ఏమవుతుందంటే టైఫాయిడ్ అనే జబ్బులు లేకపోతే విరోచనాలు రావడం అనేది ఎక్స్ట్రా అవుతుంది. సో ఈ వర్షాకాలం వస్తే మనకి ఇన్ని ఎక్స్ట్రా అంటే మిగతా అభివృద్ధి చెందిన దేశాలతో ఓన్లీ ఫ్లూ సీజన్ ఫ్లూ జ్వరాలు మాత్రమే వాళ్ళు భరిస్తుంటే మనం ఇవన్నీ కూడా భరించాల్సి వస్తుంది. మనకు ఆల్రెడీ అంతగా ఎక్కువ రిసోర్సెస్ లేకపోవడం వల్ల లేదు. అలాంటప్పుడు ఇన్ని ఎక్కువ రోగాలు భరించాల్సి వస్తుంది, మన జనం భరించాల్సి వస్తుంది, మన ప్రభుత్వం కూడా దీని మీద ఆసుపత్రుల మీద కూడా ఎంతో అదనపు భారం అయిపోతుంది. సో దీన్ని తగ్గించుకోవడానికి దోమల నియంత్రణ ఒకటి, పారిశుద్ధ్యం బాగా ఉండడం ఒకటి, రెండు మనం చేయలేకపోతున్నాం. మనం ఎప్పుడన్నా ఇంట్లో శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్తే చాలా వరకు ప్రజల్లో కూడా ఈ మార్పు రావాలండి. సో ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలని మొత్తం ఇల్లంతా నీట్గా శుభ్రంగా చేసేసుకుని తీసుకెళ్ళి ఆ చెత్త అంతా రోడ్డు మీద పడేయడం, లేకపోతే చెత్త కనిపిస్తుంటుంది కుప్పతొట్టి, కానీ కుప్పతొట్టి పక్కన వేస్తారు, కుప్పతొట్టలో వేయరు. సో అది ఎవరి సమస్య? మనదే సమస్య. మన ఇంట్లో దోమలన్నీ తీసుకెళ్ళి బయట వేస్తున్నాం, ఆ దోమలన్నీ మళ్ళీ తీసుకొచ్చి మన ఇంట్లో తిరుగుతూ ఉంటాయి, ఎందుకంటే మనం చెత్త కుప్పలో వేయలేదు కరెక్ట్గా, పక్కన వేస్తున్నాం, లేకపోతే పక్కన కాలువలో వేసేస్తాం, ఆ కాలువలు అలా ఇరుక్కుపోతాయి, ఆ కాలువల చుట్టూ మళ్ళీ అంతే పారిశుద్ధ్యం లోపం వస్తుంది, అక్కడే నీళ్ళ కనెక్షన్ ఉంటుంది, ఆ నీళ్లు పా ఆ కాలువ అంత మనకు వచ్చే మంచినీరు కాస్త ఆ కాలువల్లో కలుషితం అవుతుంది, అవే నీళ్ళు మనం సరిగ్గా తాగం. సో సమస్య మనలో కూడా ఉంది. ఫస్ట్ మనం ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలంటే ఇల్లుతో పాటు కొంచెం చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుకోవాలి, కరెక్ట్గా కుప్పతొట్టులో వేయాలి. అలాగే ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించవచ్చు, ఇవన్నీ చేసినప్పుడు ప్రభుత్వాన్ని కూడా అడగచ్చు, బాధ్యతగా చేయొచ్చు, బాధ్యత వాళ్ళకి గుర్తు చేయొచ్చు. మీరు రెండు రోజుల నుండి కుప్పతొట్టు తీయలేదని అప్పుడు మీరు కరెక్ట్గా కుప్పతొట్టులో వేసి తర్వాత ప్రభుత్వాన్ని అడగాలి ఎందుకు రావటం లేదు అనేది. అది ఒకటి ఫస్ట్ థింగ్. అంటే మన జనాలు కూడా ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాలి, ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటే సరిపోదు, పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి మన వంతు పని కృషి చేయాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే ఫ్లూ టీకా అంటే మనకి ఎక్కువ భారం ఉంది కాబట్టి చాలా వరకు ప్రజ అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం ఏంటంటే దోమల నివారణ మీద ఎక్కువ కృషి చేస్తూ ఉంది. ఒక్కొక్కసారి కొంచెం లోపాలు ఉన్నా చాలా వరకు డబ్బు, బడ్జెట్ కూడా దాని మీదనే ఎక్కువ కృషి చేస్తూ ఉంటాం మనం. కాకపోతే ఫ్లూ సీజన్ కూడా రాను రాను ప్రతి సంవత్సరం మనకు ఫ్లూ జ్వరాలు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇంద్రధనస్సు అనేది ఒక ఏడు జబ్బుల కోసం అని చెప్పి టీకాలు వేస్తుందండి ప్రభుత్వం. ఒక ఇంద్రధనస్సు స్కీమ్ అని తీసుకొచ్చారు. దానివల్ల ఎంతో చాలా ఉపయోగకరమైన విషయం ఏంటంటే రోటా వైరల్ విరోచనాలు అనేది చాలా తగ్గిపోయినాయి, ఎందుకంటే ఫ్రీగా ఇస్తున్నారు ఆ వ్యాక్సిన్. అలాగే నాకు తెలిసి ఫ్లూ వ్యాక్సిన్ కూడా ప్రభుత్వం ఇంకా ఫ్రీగా ఇచ్చే టీకాల్లో ఇంక్లూడ్ చేసి అది దాన్ని కూడా ఫ్లూ సీజన్ వైరస్ వ్యాక్సిన్ కూడా ఇవ్వడం అనేది మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే చాలా వరకు వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి ప్రతి ఒక్కరు కొనుక్కోలేరు కాబట్టి టీకా at least white ration card వాళ్ళకి కానీ అట్లా కొంచెం దిగువ మధ్యతరగతి వాళ్ళకి కానీ ఫ్రీగా ఇవ్వడం ఫస్ట్ అట్లా స్టార్ట్ చేసి స్లోగా ఇంద్రధనుస్సులో భాగం చేయాలనేది నా అభిప్రాయం.
రైట్ మ్యామ్. రాజేష్ గారు, ఈ గన్యా, డెంగీ జ్వరాలు దోమల ద్వారా వ్యాప్తి చెందుతాయి కాబట్టి అవి కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చాలా మంది వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే వాటితో పాటు ఇంకా ఏ ఏ విషయాల్లో ఈ సీజన్లో జాగ్రత్తలు తీసుకుంటే మేలని మీరు సూచిస్తారు?
సో ప్రస్తుతం మీరు గమనించుకుంటే ఎక్కువ శాతము ప్రాబ్లమ్స్ అన్నీ మస్కిటో బెడద ద్వారాగే వస్తున్నాయి. అంటే చికెన్ గునియా అండ్ డెంగీయే కాకుండా ఈ మధ్యకాలంలో బయట వచ్చిన వివిధ రకాల వైరస్లు, ఈ పాక్స్ వైరస్ కానివ్వండి, ఇంకో వైరస్ కానివ్వండి, చాలా ఎక్కువ శాతం మస్కిటోకి కనెక్షనే కనిపిస్తుంది. అయితే అకాల వర్ష వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల వల్ల ఎప్పుడు మనం గమనించినా కానీ మన మీడియా ద్వారా కూడా చాలా అమౌంట్ ఆఫ్ వాటర్ స్టాగ్నేషన్ జరిగిపోతుంది, వాటర్ మిక్చర్ జరిగిపోతుంది. సో ఒక ఫ్రెష్ వాటర్ దగ్గర నుంచి కంటామినేటెడ్ వాటర్ మిక్స్ అవడం పెద్ద విషయం కాకుండా every time almost every Hyderabad సిటీలో అయితే ఎవ్రీ ఈవినింగ్ జరుగుతున్న అంశమే ఇది. ఈ కారణంగా ఈ మురికి వాటర్ ఎక్కడైతే చేరుతుందో దోమల బెడద కంపల్సరీ పెరిగిపోద్ది. అండ్ ఈ టారెన్షియల్ రెయిన్స్ వల్ల ఈ స్ప్రెడ్ ఆఫ్ మురికి వాటర్ చాలా ఎక్కువ అయిపోయింది, స్టాగ్నేటెడ్ వాటర్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఎక్కడైతే ఇలాంటి పరిమాణాలు జరుగుతాయో మస్కిటోస్ డెఫినెట్గా ఎక్కువ బ్రూయింగ్ గ్రౌండ్ అయిపోతుంది. సో డాక్టర్ గారు చెప్పినట్టు ఇంట్లో మనం దోమల్ని ఎంత కంట్రోల్ చేసినా వీధిలో కూడా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితులు చాలా ఏర్పడుతున్నాయి. అయితే ఇంటి పరిసరాల గురించి మనం మాట్లాడుకుంటే డెఫినెట్గా most of the areas inside the house, పర్టికులర్గా ఈ నైట్ టైం మస్కిటో బైట్స్ ఎక్కువగా గురవుతుంటాం కాబట్టి ఈ వెట్ ఏరియాస్ అన్నిటిని కూడా శుభ్రపరచుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ముఖ్యంగా ఇంట్లో మనం గమనించుకోవాల్సింది వెట్ ఏరియాస్ అనగానే కిచెన్ ఒకటి, టాయిలెట్ ఒకటి. ఇక్కడ చాలా అమౌంట్ ఆఫ్ మాయిశ్చర్ చేరుతుంది కాబట్టి దోమలు ఎక్కువగా అక్కడ బ్రీడ్ అవుతాయి. సో వాటిల్ని డ్రై అండ్ వెంటిలేటెడ్, అవసరమైతే ప్రాపర్ క్లీనింగ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకసారి మనము ఈ మస్కిటో బెడద గురించి ఏవైతే మనము ప్రికాషన్స్ తీసుకుంటామో, అంటే మనం ఏం చేస్తున్నాం, ఎంక్లోజ్ చేసేస్తున్నాం ఇల్లునంతా, ఒక మెష్ పెట్టో లేకపోతే ఏదో ఒకటి కెమికల్ వాడో ఏదో ఒక విధంగా మస్కిటోని బయట కాకుండా ప్రివెంట్ చేసుకుంటున్నప్పుడు ఇంట్లో ఎక్కువ మస్కిటోస్ బ్రూ చేసే పరిస్థితి వస్తే మీకు డెఫినెట్గా దోమకాటు గురయ్యేదానికి ఆస్కారం ఉంది. అలాగే ఎక్కడైతే డెంగ్యూ ప్రజెంటేషన్ ఉంటుందో, ఎక్కడైతే చికెన్ గునియా ప్రజెంటేషన్ ఉంటుందో, ఇది డెఫినెట్ దోమకాటు ద్వారా వస్తుంది కాబట్టి గవర్నమెంట్కి కంపల్సరీ ఇన్ఫామ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అలా చేసిన దానివల్ల గవర్నమెంట్ వాళ్ళు నెససరీ స్టెప్స్ తీసుకొని ఈ మస్కిటో బెడద పెరగకుండా కాపాడడానికి పెస్టి పెస్టిసైడ్స్ వాడడం, కెమికల్స్ వాడడం, దానికి ప్రివెన్షన్ ఏవైతే అడ్వైజెస్ కావాలో హెల్త్ కేర్ వర్కర్స్ని పంపించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ విధంగా కూడా మనము మస్కిటో బైట్ కాకుండా కాపాడుకోవచ్చు. ఇవేనే కాకుండా అసలు ఒక మనిషి జీవితంలో చేయాల్సిన ఏవైతే జీవక్రియలు ఉంటాయో, ఏవైతే డైలీ చేయాల్సిన యాక్టివిటీస్ ఉంటాయో అవి ప్రాపర్గా చేయాల్సిన అవసరం ఉంది. అలా చేసిన దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పరంగా బెటర్గా ఉంటుంది. ఒకవేళ నేను చెప్పినట్టు eighty percent of dengue cases అసలు హాస్పిటల్కే ప్రజెంట్ కావు. వీళ్ళు ఏంటంటే వీళ్ళలో రోగనిరోధక శక్తి బెటర్గా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈజీగా ఈ టాక్సిటీ నుంచి దాటుకొని హాస్పిటల్ రిక్వైర్మెంట్ కాకుండా సింపుల్ మెడిసిన్స్, హోమ్ రెమెడీస్తోనే రికవర్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇది ఎయిటీ పర్సెంట్. అందుకోసం మన బాడీలో మనం ఇమ్యూనిటీ, మనం హెల్తీగా ఉండడం, మనం ప్రాపర్గా మెయింటైన్ చేయడం వల్ల ఇలా ఈజీగా ఈ ఈ సీజన్ డిసీజెస్ అన్నీ మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
Okay sir, ready. Mahishma గారు, ఈ చంటి పిల్లల నుంచి బడికి వెళ్ళొచ్చే చిన్నారులు ఉన్నవారు పిల్లల ఆరోగ్యం విషయంలో, ఆహారం విషయంలో, ఇంటి వాతావరణం విషయంలో ఎలా ఉంటే మేలని మీరు సూచిస్తారు?
చిన్న పిల్లలకి మామూలుగానే రోగనిరోధక శక్తి బావుంటదండి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా ఎక్స్‌పోజ్ అవ్వరు కాబట్టి బాగానే ఉంటది. సో, వాళ్ళకి పౌష్టికమైన ఆహారం ఇవ్వడం ముఖ్యంగా ఇప్పుడు పౌష్టికమైన ఆహారం ఇవ్వడానికి అందరూ తల్లిదండ్రులు చాలా కష్టపడుతున్నారు. రెండోది ఎక్కడ లోపిస్తోంది అంటే ప్లే టైమ్. అంటే వాళ్ళు ఆడుకోవాల్సిన టైం కాస్త పుస్తకాల్లోన, టీవీల్లోన, మొబైల్ ఫోన్‌ల్లోన అయిపోతాంది. బయటికెళ్ళి ఆడుకోవడం అనేది చాలా తక్కువైపోయింది. స్కూల్లో అసలే లేకుండా అవుతోంది చాలా వల్ల. ఆడుకోవడం వల్ల గూడా మంచిదే అండి. ఆహారం ఇంకా ఆకలేస్తది, ఇంకా కొంచెం పెరుగుతారు, రోగనిరోధక శక్తి పెరుగుతది. పిల్లలు ఆడుకోకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఏ ఏ వయసు వారు ఆడుకుంటారు? వాళ్ళు ఆడుకోవాల్సింది ఆ టైంలోనే. సో, కంపల్సరీగా ఎక్సర్‌సైజ్ అలానే వస్తది వాళ్ళకి ఆడుకోవడం వల్ల. సో, ఔట్‌డోర్ యాక్టివిటీ అనేది పిల్లలకి రోజు కంపల్సరీ ఉండాలి. అది సాయంత్రం అయినా, పొద్దునైనా, ఎప్పుడన్నా గానీ. కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు వేరే ఉంటాయి గానీ, వాళ్ళనైతే ఆడుకోనివ్వాలి. ముఖ్యంగా ఒక గదిలో బంధించేసి లేకపోతే స్క్రీన్‌కి అడిక్ట్ అవ్వడం అనేది మంచిది కాదు విషయం. మీరెంత పౌష్టికాహారం ఇచ్చినా గూడా మిగతా సమస్యలు ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి. ఓ అంటే ఒబిసిటీలని లేకపోతే కంటి సమస్యలు గానీ ఆటోమేటిక్‌గా వస్తాయి. అలాగే బోన్స్ ఎక్కువ సరిగ్గా పెరగకపోవడం వల్ల, పౌష్టికంగా తయారవ్వకపోవడం ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి. ఆటోమేటిక్‌గా రోగనిరోధక శక్తి తగ్గిపోతది.
చిన్న జలుబు జ్వరం వచ్చినా కూడా ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ తగ్గాలి అంటే ఎవ్రీడే ఖచ్చితంగా ప్రతిరోజు ఎక్సర్సైజ్ అనేది అవసరం. రెండోది ఏంటంటే మన ఇంట్లో చిన్నపిల్లలు, ముఖ్యంగా ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్న వాళ్ళు నీటి విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఖచ్చితంగా ఎటు ఏ ఏ సంవత్సరంలో అంటే ఏ టైం ఆఫ్ the సంవత్సరం అయినా కానీ నీళ్ళు ఎప్పుడు కాచి వడగట్టిన నీళ్ళు మాత్రమే పిల్లలకి ఇవ్వాలి.
Okay ma'am.
అలాగే ఎప్పుడు నీళ్ళు నీళ్ళు ఆహారం ఉండేది ఈగలు వాలకుండా ఎప్పుడు మూత పెట్టేసి ఉంచాలి.
Right ma'am.
అవి వా మూత పెట్టేసి ఉంచిన ఆహారం మాత్రమే వాళ్ళకి ఇవ్వాలి.
రైట్. ధన్యవాదాలు సార్ రాజేష్ గారు, ధన్యవాదాలు మేడం మహిష్మా గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.